హలో వ్యూవర్స్, నేను మీ Diviseema weather man Lankesh మాట్లాడుతున్నాను. మనం ఈ వీడియోలో రేపటి వాతావరణ పరిస్థితి, అలాగే రాబోయే రోజుల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా నమోదవుతుంది అన్న దాని గురించి ఈ వీడియోలో వివరంగా చూద్దాం. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ఛానల్ తరపున, అలాగే నా తరపున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. అలాగే ముందుగా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ప్రస్తుతం చూస్తున్న శాటిలైట్ చిత్రం ప్రకారం మనకి తెలంగాణలో మేఘాలు అనేవి విస్తరించి ఉన్నాయి. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా భారీ మేఘాలు అనేవి విస్తరించి వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. ఈరోజు మార్నింగ్ సమయంలో మనం అప్డేట్ ఇచ్చిన ప్రకారం మనకి వర్షాలు అనేవి నమోదవడం జరిగింది. అలాగే ఈరోజు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండ తీవ్రత అనేది కొనసాగింది. మధ్యాహ్నం సమయం నుంచి ఒక్కసారిగా వాతావరణం మారి అలాగే తెలంగాణ, అలాగే ఉత్తరాంధ్ర, అలాగే రాయలసీమ జిల్లాలో వర్షాలు అనేవి నమోదవటం జరిగింది. ఇప్పుడు వర్షాలు అనేవి ఎక్కడెక్కడ నమోదవుతున్నాయో ఒకసారి వివరంగా ఈ వీడియోలో చూద్దాం. మధ్యాహ్నం సమయంలో వర్షాలు అనేవి నిజామాబాద్, నిర్మల్, సిద్దిపేట, సిరిసిల్ల, తాడిపత్రి, జనగాం వివిధ పరిసర ప్రాంతాల్లో వర్షాలు అనేవి నమోదయ్యాయి. ఉత్తరాంధ్ర జిల్లాలో శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో భారీ ఉరుములు మెరుపులతో వర్షాలనేవి నమోదవడం జరిగింది. ప్రస్తుతం వర్షాలనేవి భద్రాచలం, ఖమ్మం, పాల్వంచ, రాజమహేంద్రవరం, నర్సీపట్నం, నల్గొండ, కాకినాడ, తుని పరిసర ప్రాంతాల మీదుగా విశాఖపట్నం, విజయనగరంలో భారీ వర్షాలు అనేవి ఈరోజు నమోదయ్యాయి. ఆ విధంగానే ఆ వర్షాలు అనేవి విజయవాడ, ఏలూరు వైపుగా వచ్చే అవకాశాలు అయితే ప్రస్తుత వాతావరణంలో కనిపిస్తుంది. ఈ వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే నమోదవుతాయి. మనకు మధ్యాంధ్ర జిల్లాలోకి వచ్చేసరికి ఈ వర్షాలు అనేవి తగ్గుముఖం బట్టి అక్కడక్కడ మాత్రమే జల్లు వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. ఎక్కడ వర్షాలు అనేవి నమోదవ్వవు. మనం ఎప్పటికప్పుడు వీడియోలో మనకి కొన్ని భాగాలకే వర్షాలు అనేవి పరిమితం అవుతాయి అని చెప్పడం జరిగింది. ఆ విధంగానే వర్షాలు కొన్ని భాగాల్లో నమోదవుతున్నాయి, మరి కొన్ని భాగాల్లో పొడి వాతావరణం అనేది నెలకొంటుంది. రేపటి వాతావరణం ఒకసారి పరిశీలిస్తే రేపు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండ తీవ్రత అనేది కొనసాగుతుంది ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రాష్ట్రంలో. రేపు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండ తీవ్రత కొన్ని భాగాల్లో ముప్పై ఐదు నుంచి ముప్పై తొమ్మిది డిగ్రీల ఉష్ణోగ్రతలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే కొన్ని భాగాల్లో ముప్పై ఐదు, కొన్ని భాగాల్లో ముప్పై తొమ్మిది వరకు ఉష్ణోగ్రతలు అనేవి అధికంగా నమోదవుతాయి. మరలా మధ్యాహ్నం సమయం నుంచి వాతావరణంలో మార్పు అనేది కనిపిస్తుంది. రేపు ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయో ఒకసారి వివరంగా ఈ వీడియోలో చూద్దాం. మధ్యాంధ్ర జిల్లా నుండి కృష్ణా, గుంటూరు, బాపట్ల, అలాగే ప్రకాశం, ఏలూరు, పశ్చిమ గోదావరి, కోనసీమ వివిధ జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే చెదురుమదురు వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఉత్తరాంధ్ర జిల్లా నుండి విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, అనకాపల్లి, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతి నగరం, అలాగే చింతలవలస, నర్సీపట్నం, అరకు వ్యాలీ ఈ పరిసర ప్రాంతాల్లో కొన్ని భాగాల్లో మోస్తారు వర్షాలు, మరికొన్ని భాగాల్లో భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశాలు అయితే రేపటి వాతావరణం విషయంలో కనిపిస్తుంది. అలాగే రాబోయే రోజుల్లో ఉత్తరాంధ్రలో వర్షాలు పెరిగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. ఈ వీడియోలో చివరిలో అందిస్తాను, తప్పక చూడండి. అలాగే రాయలసీమ జిల్లా వంటి అన్నమయ్య, సత్యసాయి, కర్నూలు, నంద్యాల, అలాగే తిరుపతి, చిత్తూరు వివిధ పరిసర ప్రాంతాల్లో మనకి చెదురుముదురు వర్షాలు అనేవి నమోదవుతాయి. మనకి రాయలసీమ జిల్లాలో మనకి జూన్ మొదటి వారంలోనే మనకి అధికంగా వర్షాలు అనేవి నమోదయ్యాయి. కాస్త ఇప్పుడు వర్షాలు అనేవి తగ్గుముఖం పట్టినా మరలా రాబోయే రోజుల్లో వర్షాలు అనేవి జోరు పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ గద్వాల్ జిల్లా, అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, మంచిర్యాల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, నల్గొండ ఈ పరిసర ప్రాంతాల్లో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశాలు అయితే రేపటి వాతావరణంలో కనిపిస్తుంది. అలాగే రాబోయే రోజుల్లో కూడా తెలంగాణ రాష్ట్రంలో వర్షాల జోరు అనేది పెరిగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు అనేవి నమోదవుతాయి. కానీ ఉత్తరాంధ్ర జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు, అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదవుతాయి. రాయలసీమ జిల్లాలో చెదురుమదురు వర్షాలు అనేవి నమోదవుతాయి. మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు ఉంటాయి, కానీ కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశాలు అయితే రేపటి వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుంది. రాబోయే రోజుల్లో మనకి వర్షాల జోరు అనేది ఏ ఏ ప్రాంతాల్లో ఏ జిల్లాలో వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయో ఒక్కసారి వివరంగా ఈ వీడియోలో చూద్దాం. మనకి రాయలసీమ జిల్లాలో జోరు వర్షాలు అనేవి పరిమితమయ్యాయి. మనకి అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షాలు పరిమితం అయ్యాయి. మనకి మధ్యాంధ్ర అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో జోరు వర్షాలు అనేవి ఇంకా పరిమితం అవ్వలేదు, కానీ అక్కడక్కడ మాత్రమే వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. కానీ రాబోయే రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతున్నాయి అన్న దాని గురించి ఇప్పుడు వివరంగా మీకు అందిస్తాను. జూన్ పదహారు నుంచి ఇరవై మూడో తేదీల వరకు మనకి వర్షాలు అనేవి నమోదవుతాయి. కానీ జూన్ పదహారు నుంచి వర్షాల జోరు అనేది ఉత్తరాంధ్ర అలాగే మధ్యాంధ్ర జిల్లాలో నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. రేపు ఉత్తరాంధ్రలో తక్కువగా వర్షాలు అనేవి నమోదవుతాయి. కానీ జూన్ పదహారు నుంచి వర్షాల జోరు అనేది పెరిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మనకి ఉత్తరాంధ్ర అలాగే మధ్యాంధ్ర జిల్లాల్లో జూన్ పదహారు నుంచి ఇరవై మూడు మధ్యన భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒక్కసారి వివరంగా చూద్దాం. మధ్యాంధ్ర జిల్లా నుండి కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, ఏలూరు, అలాగే పశ్చిమ గోదావరి, కోనసీమ ఈ జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు అనేవి రాబోయే రోజుల్లో వాతావరణ పరిస్థితులు అనేవి కనిపిస్తున్నాయి. జూన్ పదహారు నుంచి ఇరవై మూడు తేదీల మధ్యన ఈ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి.
ఉత్తరాంధ్ర జిల్లా నుండి విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, గజపతి నగరం, చింతలవలస, రంపచోడవరం, నర్సీపట్నం, అరకు వ్యాలీ, అలాగే వివిధ పరిసర ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి రాబోయే రోజుల్లో వాతావరణ పరిస్థితులు అనేవి అధికంగా నమోదవుతున్నాయి. ఈ వర్షాలు అనేవి జూన్ పదహారు నుంచి ఇరవై మూడు మధ్యన వర్షాలు అనేవి అధికంగా నమోదయ్యే అవకాశాలు అయితే ఉరుములు మెరుపులతో నమోదవుతాయి. మనకి రాయలసీమ జిల్లా వంటి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కర్నూలు, నంద్యాల ఈ జిల్లాల్లో ప్రస్తుతం అక్కడక్కడ మాత్రమే వర్షాలు అనేవి నమోదవుతాయి. అలాగే రాబోయే రోజుల్లో వర్షాల జోరు అనేది పెరిగే అవకాశాలు అయితే రాయలసీమ జిల్లాలో కూడా నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ గద్వాల్ జిల్లా, అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్ వివిధ పరిసర ప్రాంతాలు, అలాగే ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం పరిసర ప్రాంతాల్లో కూడా రానున్న రోజుల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే రాబోయే పరిస్థితుల్లో కనిపిస్తున్నాయి. ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని యూట్యూబ్ వీడియోలు అనేది తప్పకుండా అందజేస్తాను. అలాగే ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని యూట్యూబ్ కమ్యూనిటీలో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే రాబోయే రోజుల్లో మనకి మధ్యఆంధ్ర అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు పరిమితం కాని భాగాల్లో కూడా వర్షాలు అనేవి అధికంగా నమోదయ్యే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. ఎప్పటికప్పుడు రైన్ఫాల్ డేటాను యూట్యూబ్ కమ్యూనిటీలో అందజేస్తాను. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.